తెచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, పాత కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఫిబ్రవరి 12వ తేదీ జరుగు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా మేము కార్మిక వర్గానికి పిలుపిస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే కార్మిక హక్కులకు సంబంధించి, అంటే 1926లో వచ్చినటువంటి మనకి యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు ఏదైతే ఉందో దాన్ని మొదలుకొని 1996లో వచ్చినటువంటి బిల్డింగ్ రంగంలో వచ్చినటువంటి చట్టంతో సహా 29 రకాల చట్టాల్ని ఈరోజు రద్దు చేయడం జరిగింది. ఈ కార్మిక చట్టాలు రద్దు కావడం వల్ల ఈరోజు కార్మికులు కట్టుబానిసలుగా మారేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఈ లేబర్ కోడ్ని అడ్డుకోవడం తప్ప మరొక మార్గం లేదు. కార్మిక వర్గానికి ఈ లేబర్ కోడ్లు అడ్డుకోవడం కోసం సమాయత్తం కావాలని చెప్పి, కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి, 12వ తేదీ జరిగేటువంటి సమ్మెలో లక్షలాది మంది కార్మికులు పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అంజిబాబు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.